హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే మా అమ్మమ్మ చెట్లు ఇవన్నీ.
మంచిగా మాట్లాడు, చెప్పు ఏమేమి చెట్లు పెట్టిర్రు.
బెండకాయ చెట్లు అగో ఏది కనబడుతుంది?
మా అమ్మమ్మ అయితే అడ్డం పడ్డది.
ఏడబెట్టిర్రే బెండకాయ చెట్లు? అగో బెండకాయలు అగో.
చూసిరా, చెట్టు ఇటు పడుతుంది.
అవి
ఇంకా గింత పెద్దగా అవుతున్నాయి. చిన్న కూసుండేటి కావా?
అయ్యో నేను వడిచేట ఉన్న కొంప. అయ్యో గిట్ల అయితే ఈ కట్టెలు అయితే అడ్డంగా పడ్డాయి పోకుండా.
ఓ బీరకాయ చూపెట్టినా తాత చేతిలో పెట్టు వీడి.
బీరకాయ ఉంది
తాత నువ్వే, తాత దూరంకి వెళ్ళి తాతంది పట్టుకోమని తాత. బీరకాయలు
కామమ్మి. అవు బెండకాయలు చూపి గట్టేటో చూస్తున్నావు. అవన్నీ బెండకాయలే. అవి అక్కడ దూరంలో మరి మిరపకాయ చెట్లు ఉంది,
టమాటా చెట్లు ఉన్నాయి,
టమాటా చెట్టు ఏడుంది కనబడతలేదు.
దాటొచ్చినాం ఇప్పుడు దసరా వరకు కాస్తాం.
ఇగో అంతా ఇదే అంతా మా ప్లేస్.
తీసేయి మరి, తీసేసి మూడు.
ఇగో అంత అతుకుతుంది చూడండి, అంత అతుకుతుంది అతుకుతుంది అంత చూడండి. ఓ చూసిరా, మళ్ళీ తినికి పోవాలి. అలా ఒక్క నిమిషం గాయస్. ఇప్పుడైతే ఇట్లా దుర్రని దుర్రాలి దుర్రాలి తీస్తున్నా కానీ ఇగో ఎంత పెద్ద అయినా చూడరు ఒకసారి అడవి లెక్క, అడవి లెక్క మొత్తం అడవి లెక్క అయింది కదా. ఓ అక్కడికి ఆర్గానిక్ అట, మందులు వేయలేరట, బూందులు వేయలేరట.
గట్ల చెప్తారా గుందులు?
ఆ గుందులు వేస్తారు ఇలా.
గుందులు వేయలే
ఆ షర్ట్ పోయింది మళ్ళా.
మీ అమ్మ, గుందులు వేయకుర్రా అన్నది.
వర్షం పడేటట్టే ఉంది బాబు. ఇలా ఇప్పుడైతే మన ఇల్లు చూడబోతున్నాము. ఇల్లు కొత్త చెప్పులు ఇల్లు. ఇగో మా మామ గైస్
ఇక తోటకూర కూడా దొరికిందిరా. ఇక ఈరోజు రాత్రి వండుకుందాం. ఏం చేస్తున్నావు
గడువుతున్నా.
అమ్మ? మంచివి గక్కడ గక్కడ గట్ తొవ్వల మంచిగా రెండు చేతులతోనే వంగి వీకాలి. దగ్గరికి దగ్గరికి పట్టుకోవాలి చెట్టును.
ఈ గాలికి అంతా అటు పోతుంది, గడువుతుంది.
ఏం చేస్తుర్రే?
ఇంకేం
ఏం చేస్తుర్రు?
సొరకాయలు పిందెలు ఉన్నాయి.
అవి ఒక వారం పది రోజులు అవుతాయి.
నేను మాట్లాడు.
దొరికిన అనుకుంటున్నా.
ఏమన్నా ఉంటాయిరా, గడ్డి ఉంది.
గడ్డుంటే ఏమైతుందా?
ఇగో టమాటా చెట్లు రా, ఇగో టమాటా చెట్లే.
టమాటా పెట్టినా
ఇగో బతుకమ్మకు పువ్వు పూస్తుంది నాని. ఇగో ఈ చెట్టు ఏమో కంది చెట్లు, కందిపప్పు.
ఇదేం చేసింది?
ఏమన్నా
పప్పు కాలేదురా ఇంకా.
బెండకాయ ఉంది, ఇలా బెండకాయ ఉంది.
కింద చేతి పెట్టాడ బొంత పురుగు ఉంది చూడు. బొంత పురుగు ఉంటే ఏమైతుంది అంటే
వాళ్ళకి ఏం కాదు.
చూడు ఎంత మంచిగా దట్టని ఉండి వెళ్ళినాయి. తోటకూర, చిక్కుడుకాయ, బండ
ఏ బెండకాయ తక్కువ వెళ్ళి మొన్ననే దీన్ని నిండి వెళ్ళి.
అంటే ఇక ఎప్పుడు రెగ్యులర్గా తెంపుతారు కదా.
పెద్ద చెట్టు.
చిక్కుడుకాయ, తోటకూర అన్నీ ఆర్గానికే.